Welcome to అభయం ప్రజల A P news. Kakinada జిల్లా కిర్లంపూడి మండల కార్యాలయంలో ఉల్లాస్ అక్షర ఆంధ్ర కార్యక్రమం కిర్లంపూడి మండల అధికారి బి హరికృష్ణ ఆధ్వర్యంలో జరిగింది. వాలంటీర్ల శిక్షణ తరగతులు ఆగస్టు ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో జరగనున్నాయి. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నిరక్షరాస్యులుగా అక్షరాస్యులుగా తీర్చిదిద్దడమే ముఖ్య ఉద్దేశం. కిర్లంపూడి మండలంలో రెండు వేల ఐదు వందల మంది నిరక్షరాస్యులుగా గుర్తించబడ్డారు. మిగిలిన వారికి రేపు శిక్షణ ఇస్తారు. జగపతి నగరం గ్రామ sarpanch Gudala Srilatha Rambabu, deputy M P D O Satyaprasad, A P O Naidu, A P M Vedakumari తదితరులు పాల్గొన్నారు.
యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ రసీదు వల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. వినియోగదారులు ఫారం ఉంటుంది, దాంట్లో మనం ఏమైనా తేడా వస్తే వేస్తే మనం నెగ్గుతాం, బిల్లు సరిపడగా. అలాగే రసీదు కూడా భద్రపరచుకోవాలి, రసీదు తప్పనిసరిగా తీసుకోవాలి. ఇలాంటి పాయింట్లన్నీ కూడా మీరు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు యాడ్ చేయాలి. అలాగే కలరా, మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి సాధారణ వ్యాధుల గురించి మీకు తెలుసా తెలుసా లేదా వాళ్ళని కనుక్కోవాలి. వాళ్ళ పాయింట్లు రాసుకొని వాళ్ళకి తెలుస్తాయి. ప్రభుత్వం ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళంతా కూడా మెడికల్ సైడ్ వాళ్ళంతా బాగా అవగాహన కలిగిస్తున్నారు, తెలుస్తాయి. ఇంకా తెలియలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలియచెప్పాలి, దగ్గరలో ఉన్న పిహెచ్సికి వెళ్ళి చూపించుకోవాలి, అవన్నీ కూడా చెప్పాలి. మీరు కులం, నివాస, ఆదాయ ధృవీకరణ పత్రాలు వంటివి ముఖ్య ముఖ్యమైన పత్రాలు చదవడంలో మీరు ఎప్పుడైనా సమస్యను ఎదుర్కొన్నారా అని అడగాలి. ఎందుకంటే ఇవి ఇవి మనకి జీవితానికి అవసరమైన సర్టిఫికెట్స్. ఇందులోనే ఫిమేల్ అని పడుతుంది. ఆధార్ కార్డు తీసుకున్నారనుకోండి, మేల్ బదులు ఫిమేల్ పడుతుంది, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ తప్పు పడుతుంది. ఇవన్నీ కూడా మీరు చదువుకోవడానికి అవగా మీరు చూసుకోవాలి జాగ్రత్తగాను అని చెప్పాలి. మీరు అటువంటిది ఏమన్నా పొందారా, అలాంటి సమస్య ఏమైనా ఎదుర్కొన్నారా అని అడగాలి.